ఏపీ హోంమంత్రి వంగలపూడి అనితపైన నందిగం సురేష్ భార్య బేబీ లత ఫైర్ అయిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక వంగలపూడి అనిత మంత్రిగా స్థాయిని మరిచి ప్రవర్తిస్తున్నారు అనే కోణంలో ఆవిడ సూటిగా ఆరోపణలు గుప్పిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. నందిగం సురేష్ మాజీ ఎంపీ అన్న విషయాన్ని కూడా మర్చిపోయి వాడు వీడు అని ఏకవచనంతో సంబోధిస్తున్నారు అనే కోణంలో కూడా నందిగం సురేష్ భార్య అభ్యంతరం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక అకాల వర్షాల వల్ల, వరద ఉధృతి వల్ల నష్టపోయారు చాలామంది ప్రజానీకం. వరద పోటెత్తింది. ఈ పోటెత్తిన వరదలో పడవలు కొట్టుకొచ్చాయి. ఆ పడవల మీద నందిగం సురేష్ పేరుందా? నందిగం సురేష్ ఆ పడవలను వదిలారా? ఈ నందిగం సురేష్ పేరుని వంగలపూడి అనిత ఎలా ప్రస్తావిస్తారు? ఆ పడవల పడవల మీద నందిగం సురేష్ పేరుందా అనే కోణంలో కూడా ఆవిడ సూటిగా ప్రశ్నిస్తున్న సందర్భం కనిపిస్తోంది. ఇక కావాలనే రాజకీయ ఆరోపణలు చేయకూడదు అనే అంశాన్ని కూడా ఇటు బేబీ లత ప్రశ్నిస్తున్న సందర్భం కనిపిస్తోంది. దీంట్లో రాజకీయం చేయాల్సింది ఏముంది? ఎక్కడి నుంచో పడవలు కొట్టుకొచ్చాయి, దేనికో గుద్దుకున్నాయి. ఇందులో ఇటు వ్యక్తుల ప్రమేయం ఎంతవరకు ఉంటుంది? ప్రకృతి ప్రళయం ముందు వ్యక్తుల ప్రమేయం ఎంతవరకు పనిచేస్తుంది అనే అంశాన్ని కూడా ఇటు బేబీ లత వంగలపూడి అనితను ప్రశ్నిస్తున్న సందర్భం స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ఈ విషయంలో పారదర్శకంగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, తన పిల్లల మీద ఒట్టేసి చెప్తుందా వంగలపూడి అనిత అనే ప్రశ్నను కూడా సంధించారు. ఒకవేళ వంగలపూడి అనిత అందుకు సిద్ధంగా ఉంటే తాను కూడా తన పిల్లలను తీసుకొచ్చి తన పిల్లల మీద ఒట్టేసి చెప్తాను అనే అంశాన్ని కూడా బేబీ లత ప్రస్తావిస్తున్నారు. మొత్తానికి ఈ వ్యవహారం చాలా లోతుగా వెళ్తుంది, చాలా ముదిరి పాకన పడుతున్న సందర్భం అయితే కనిపిస్తోంది. నిన్నే నిన్ననే అక్కడ మొత్తం పునరుద్ధరించారు, బోట్లను కూడా పైకి తీశారు. అక్కడ ఎలాంటి పునరావాస చర్య, పునరుద్ధరణ కార్యక్రమాలు చేపట్టాలో అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతోంది. కానీ మాటల తూటాలు మాత్రం యథావిధిగా పేలుతూనే ఉన్నాయి. ఆ పడవలు ఎవరి ద్వారా వచ్చాయి, ఎవరు ఉద్దేశపూర్వకంగా వాటిని పంపించారు అనే కోణంలో ఇటు వాద ప్రతివాదనలు, అట్లాగే ఆరోపణలు ప్రత్యారోపణలు కొనసాగుతున్నాయి. ఈ ప్రత్యారోపణలు మాజీ ఎంపీ నందిగం సురేష్ వరకు వెళ్ళింది. ఆయన భార్య స్పందించి ప్రతి సవాలు విసిరేంత వరకు కూడా వచ్చాయి. వాస్తవం మాత్రం ఎలా, ఎక్కడి నుంచి ఆ పడవలు వచ్చాయి, ఎవరు అది తాత్కా అది యథాలాపంగా వచ్చాయా, యాదృచ్ఛికంగా వచ్చాయా, వరదలో కొట్టుకొచ్చాయా, లేకపోతే ఎవరి హస్తం అన్నా ఉందా అనే అంశం తేలాలంటే కొద్ది రోజులు వెయిట్ చూడాలి. కాకపోతే ఇక్కడ వీళ్ళ మాత్రం రాజకీయంగా ఆరోపణలు ప్రత్యారోపణలు మాత్రం తారాస్థాయిలో చేరుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.